హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను కారం పట్టిస్తున్నానండి. ఎండుమిర్చి అర్ధ కేజీ తీసుకున్నాను. ఇప్పుడున్న ఈ పసుపు కారం అయితే ఎక్కువ కల్తీ కలుపుతున్నారు కదండి, అందువల్ల కనీసం వీటి ద్వారా అయినా మనము కొంచెం ఆరోగ్యం సేవ్ చేసుకోవచ్చని అర్ధ కేజీ ఎండుమిర్చికండి చిన్న టీ గ్లాస్ అంతా ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు ధనియాలు వేసానండి. తర్వాత మెంతులు కొంచెం, ఆవాలు వన్ గ్లాస్ అండి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, దానికి తగ్గ ముప్పావు గ్లాస్ వేసాను. కందిపప్పు గ్లాస్ వేసానండి. బియ్యము పావు గ్లాసు, జీలకర్ర జీలకర్ర పావు గ్లాసు. ఇవన్నీ కలిపి దోరలుగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ధనియాలేమో మనం కారం ఎక్కువగా ఉండకుండా కొంచెం కడుపులో మంట అది రాకుండా ధనియాలండి. మెంతులు మెంతులు ఆవాలు మంచి వాసన కండి, టేస్ట్. కందిపప్పు బియ్యం ఏమో కారం పొడి మన కూరలో వేసుకుంటే కొంచెం చిక్కదనం కోసం ప్లస్ టేస్ట్. జీలకర్ర కూడా అంతేనండి, మంచి వాసన. ఇవన్నీ మంచి సువాసన కోసం అండి, చూపిస్తాను తర్వాత. లో ఫ్లేమ్లో ధనియాలు వేపే వేపుకున్నానండి. ఇవి చిటపటలు ఆడుతున్నాయి, దోరలుగా వేగాలన్నమాట. పట్టుకుంటే కొంచెం నలిగిపోయేటట్లు ఉండాలి. కొంచెం ఒక్క నిమిషం. ఆవాలు మెంతులు వేగాయండి, చిటపటలాడుతున్నాయి చూసారా. కందిపప్పు బియ్యం వేసానండి. ఇవి కూడా దోరలుగా వేగేదాకా ఉంచుకోవాలి. ఆల్మోస్ట్ అన్ని పులుసులకి నాన్ వెజ్కి ఇదే కారం వాడతానండి నేను. పచ్చళ్ళకి మా అంటే నిలవ పచ్చళ్ళు, టమాటా పచ్చడి అలాంటి వాటికి పచ్చికారం పక్కన పెట్టుకుంటాను. అంటే దానిలో ఏమీ కలపను అనమాట మసాలాలు. ఇది మాత్రం అన్నిటికీ ఇదే వాడతాను, ఈ కారమే. చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి వాసన, మంచి అండ్ మంచి రంగు, సూపర్ ఉంటుంది. మీరు ఒకవేళ మీ స్టైల్లో ఆడించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి వేగాక లాస్ట్లో ఒక్క నిమిషం జీలకర్ర వేపుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారండి, ఇవి కూడా చిట్పట్లు ఆడుతున్నాయి. ఇవి కూడా మంచి గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. ఫ్రెండ్స్, కారం పొడి పట్టించేసాను మిల్లుకి. ఎలా ఉందో చూడండి, మంచి కలర్, సూపర్ ఉంది. కర్రీస్ కూడా అదిరిపోతాయి. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి కారం. Okay, bye.